శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం మహత్యము గురించి తెలుసుకునేదము. తరతరాలుగా సనాతన హైందవ సంస్కృతిలో హోమానికి విశేష ప్రాధాన్యత ఉంది. సామాన్య భక్తులు హోమము, యాగము నిర్వహించడం చాలా ఖర్చుతో కూడుకున్నది. భక్తుల కోరికలను భగవంతునికి చేర్చే ఒక బృహత్తర కార్యక్రమానికి టీటీడీ శ్రీకారం చుట్టింది. ఎంతో ఖర్చు, శ్రమతో కూడిన హోమ కార్యక్రమాన్ని భక్తుల కోసం తక్కువ ఖర్చుతో ఎస్వి వేద విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం 9 నుండి 11 గంటల వరకు ఈ హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున భక్తుల కోరిక మేరకు శ్రీవారి పాదాల వద్ద తమ శుభకార్యాలు, విశేషమైన రోజుల్లో స్వామివారి అనుగ్రహం కోసం సంకల్పం చెప్పుకుని యజ్ఞం నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. టీటీడీ ఆధ్వర్యంలో వైఖానస శాస్త్రానుసారమే శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ విశేష హోమం నిర్వహింపబడుతోంది. ఈ హోమమందు శ్రీవారి పరిపూర్ణ తత్వాన్ని ఆవిష్కరించే ఉపనిషత్తులైన శ్రీపారమాత్మిక ఉపనిషత్తు నందుగల 108 మూల మంత్రాలతో హోమం జరుగుతోంది. ఈ పరమాత్మిక ఉపనిషత్తు వేద మంత్రములలోకెల్లా అత్యంత ఉత్కృష్టమైన ఉపనిషత్తుగా చెప్పబడింది. సప్త గో ప్రదక్షిణా మందిరం నందు ఏర్పాటు చేసిన హోమ వేదిక వద్ద
సప్తగో ప్రదక్షిణ మందిరం నందు ఏర్పాటు చేసిన హోమ వేదిక వద్ద ప్రతిరోజు 100 మంది గృహస్థులు పాల్గొనొచ్చు. భగవంతుని ఆరాధించే అనేక పద్ధతుల్లో హోమ కార్యక్రమం అత్యంత ప్రాశస్త్యమైనది. హోమం చేయడం, గానం చేయడం ద్వారా భగవంతుని త్వరగా చేరుకోవచ్చు. ఈ విశేష హోమంలో పాల్గొనే గృహస్థులకు ఇద్దరు టికెట్ ధర 1000 రూపాయలుగా నిర్ణయించారు. రోజు 50 టికెట్లు ఆన్లైన్లో, 50 టికెట్లు ఆఫ్లైన్లో, వర్చువల్ టికెట్లు ఎంతమందైనా కొనుగోలు చేసుకోవచ్చు. శ్రీవారిని ఆరాధించు పద్ధతులలో అతి ముఖ్యమైనది హోమం. శ్రీ ప్రసంషన్ వెంకటేశ్వర స్వామి వారికి ప్రధానంగా హోమం నిర్వహిస్తారు. ఈ హోమంలో ద్రవ్య త్యాగము వలన ధనధాన్య భోగభాగ్యాలు, పరిపూర్ణమైన ఆయురారోగ్యాలు, సమస్త శుభాలు, నవగ్రహ దోషాలు, వివిధ ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
కావున భక్తులు హోమం నందు పాల్గొని శ్రీవారి ఆశీస్సులు పొందగలరు. హోమం పూర్తి అయిన తర్వాత హోమశక్తిని కుంభమునందు సమారోపణ గావించి ఆ కుంభజలము, హోమభస్మం హోమంలో పాల్గొన్న గృహస్థులకు అందజేస్తారు. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ యాగస్థలము. ఈ యాగస్థలము అలిపిరిమెట్టు మొదలులో యున్నది. భక్తులు వాళ్ళ యొక్క వాహనములు వెలుపల నిలిపి నడిచి చేసుకోవలసి ఉన్నది. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ
శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ బుకింగు ప్రతి నెల మూడవ వారంలో వచ్చే నెల హోమం టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. రోజుకు ఆన్లైన్లో 50 టికెట్లు, ఆఫ్లైన్లో టికెట్లు కేటాయించారు. ఒక టికెట్ మీద ఇద్దరు ఈ హోమంలో పాల్గొనొచ్చు. టికెట్ ధర 1000 రూపాయలు. అదనంగా దర్శన టికెట్ ధర 300 ఒకరికి, అనగా భక్తులు 1000 రూపాయల మరియు 600 అదనముగా చెల్లించవలసి ఉన్నది. భక్తులు హోమం టిక్కెట్లను అలిపిరి వద్ద నేరుగా పొందవచ్చు. రోజు 50 టికెట్లు కౌంటర్లో అందుబాటులో ఉన్నది. అందుకొరకు భక్తులు ముందు రోజు రాత్రి నుంచే వేచి వలసి ఉన్నది.